ఒక కుర్రవాడు పళ్ళు తోముకునే పౌడర్ని తయారు చేసి ఆ పౌడర్ పొట్లాలు అమ్ముకుంటూ ఉండేవాడు. అలాంటి వ్యక్తిని ఒక సేవకుడు పిలిచి, నాయన నువ్వేం చేస్తావు? ఈ ఈ సబ్బులు, ఈ పళ్ళు తోముకునే పౌడర్లు అమ్ముకుంటానండి. నిన్ను సృష్టించింది ఎవరో నీకు తెలుసా? తెలియదండి. ఆయన ప్రభు అయినా యేసుక్రీస్తు. నిన్ను సృష్టించిన ఆ యేసు చేతులు నువ్వు పడినట్లయితే నీ జీవితం ఆశీర్వదించబడుతుంది, నువ్వు ఆశీర్వాదకరంగా మారుతావు. అవునా అండి? అవునయ్యా. నీ జీవితాన్ని ఆ యేసయ్యకి అంకితం చేస్తావా? నువ్వు చేసే ఈ చిన్న పనిని, చిన్న వ్యాపారాన్ని దేవుడు దీవిస్తాడు తప్పకండి. అక్కడికక్కడే ఆ కుర్రవాడు తన జీవితాన్ని యేసయ్యకి అంకితం చేశాడు. అప్పుడు ఆ సేవకుడు చెప్పాడు, నువ్వు సంపాదించే సంపాదనలో పది శాతాన్ని, దశమ భాగాన్ని దేవునికి ఇవ్వడం మర్చిపోవద్దు నాయన, ప్రార్థన చేయడం మర్చిపోవద్దయ్యా, వాక్యం చదవటం మర్చిపోవద్దు. అలాగేనండి. ఆ రోజు నుంచి ప్రతిరోజు వాక్యం చదవటం, ప్రతిరోజు ప్రార్థన చేయటం, తను సంపాదించే ఆ ఆ పళ్ళ పొడి అమ్మకం ద్వారా సంపాదించే దాంట్లో పదో శాతం ఇవ్వడం మొదలుపెట్టాడు. దేవుని ఆశీర్వాదము ఆ కుర్రవాణి మీదకు దిగొచ్చింది. తాను చేస్తున్న ఆ చిన్న వ్యాపారం, ఆ పళ్ళప్పడి పొట్లాలు అమ్ముకోవడం దేవుడు దీవించాడు. పది అమ్మేవాడు ఇరవై అమ్మటం మొదలుపెట్టాడు, యాభై అమ్మడం మొదలుపెట్టాడు, వంద, వెయ్యి, పదివేలు, లక్ష, పది లక్షలు, కోటి, పది కోట్లు. ఈరోజు ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా ఆ పేస్టే కనిపిస్తుంది. ఆ పేస్ట్ అంటే తెలుసా మీకు? కోల్గేట్. కోల్గేట్ అనేది మనం పేస్ట్ పేరు అనుకుంటాం, కానీ వాస్తవంగా అది పేస్ట్ పేరు కాదు, ఆ వ్యక్తి పేరు. ఎవరైతే తన జీవితాన్ని దేవునికి అంకితం చేశాడో అతని పేరు కోల్గేట్. చిన్న వ్యాపారం, కానీ గొప్ప దేవుని ఆశీర్వాదం ఆ చిన్న వ్యాపారం మీదకు దిగొచ్చేసరికి ప్రపంచంలోనే ఉన్నతమైన వ్యాపారంగా దేవుడు దీవించాడు.
చూశారు కదండి కోల్గేట్.